మార్కుసువార్త 8వ అధ్యాయము 14వ వచనము నుండి 8వ అధ్యాయము 23వ వచనము వరకు. వారు తినుటకు
వారు తినుటకు
రొట్టెలు తెచ్చుటకు మరచిరి.
రొట్టెలు తెచ్చుటకు మర్చిరి.
దోణిలో వారి యొద్ద
దోణిలో వారి మధ్య
ఒక్క రొట్టె తప్ప
ఒక్క రొట్టె తప్ప
మరేమీయూ లేకపోయెను.
మరి ఏమీ లేకపోయెను.
ఆయన చూచుకొనుడి,
ఆయన చూచుకుని
పరిసయ్యుల
పరిసయ్యుల
పులిసిన పిండిని గూర్చియు,
పులిసిన పిండిని గూర్చి,
హేరోదు పులిసిన పిండిని గూర్చియు
హేరోదు పులిసిన పిండిని గూర్చి
జాగ్రత్త పడుడని
జాగ్రత్త పడుడని
వారిని హెచ్చరింపగా,
వారిని హెచ్చరింపగా, వారు
వారు తమ యొద్ద రొట్టెలు లేవే అని
తమ యొద్ద రొట్టెలు లేవే అని
తమలో తాము
తమలో తాము
ఆలోచించుకొనిరి.
ఆలోచించుకుని, యేసు అది ఎరిగి,
యేసు అది ఎరిగి, మన యొద్ద రొట్టెలు లేవే అని
మన యొద్ద రొట్టెలు లేవే అని
మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు?
మీరెందుకు ఆలోచించుకుంటున్నారు?
మీరింకనూ గ్రహింపలేదా?
మీరింకను గ్రహింపలేదా?
వివేచింపలేదా?
వివేచింపలేదా?
మీరు కఠిన హృదయము గలవారై ఉన్నారా?
మీరు కఠిన హృదయము గలవారై ఉన్నారా?
మీరు కన్నులుండియు చూడరా?
మీ కన్నులుండి చూడరా?
చెవులుండియు వినరా?
చెవులుండి వినరా?
జ్ఞాపకము చేసుకొనరా?
జ్ఞాపకం చేసుకొనరా?
నేను ఆ 5,000 మందికి
నేను ఆ 5,000 మందికి
5 రొట్టెలు విరిచి
5 రొట్టెలు విరిచి పంచిపెట్టినప్పుడు
పంచిపెట్టినప్పుడు మీరు ముక్కలు
మీరు ముక్కలు
ఎన్ని గంపల నిండా
ఎన్ని గంపల నిండా
ఎత్తితిరని
ఎత్తితిరని
వారిని అడిగెను.
వారిని అడిగాను.
వారు 12అని
వారు 12అని
ఆయనతో చెప్పిరి.
ఆయనతో చెప్పారు.
ఆ 4,000 మందికి
ఆ 4,000 మందికి 7 రొట్టెలు
7 రొట్టెలు నేను విరిచి
విరిచి పంచిపెట్టినప్పుడు
పంచిపెట్టినప్పుడు ముక్కలు ఎన్ని గంపెల నిండా ఎత్తితిరని
ఎన్ని గంపల నిండా ఎత్తితిరని ఆయన అడుగగా
ఆయన అడుగగా వారు 7అనిరి.
వారు
అందుకైన, మీరు ఇంకనూ గ్రహింపుకున్నారా
అందుకైనా మీరు ఇంకనూ గ్రహింపుకున్నారా అని అనెను.
అని అనెను. అంతలో
అంతలో వారు
వారు బేత్సయిదాకు వచ్చిరి.
బేత్సయిదాకు వచ్చి
అప్పుడు అక్కడి వారు
అప్పుడు అక్కడి వారు ఆయన యొద్దకు
ఆయన యొద్దకు ఒక గ్రుడ్డివాని తోడుకుని వచ్చి,
ఒక గ్రుడ్డి వాని తోడుకుని వచ్చి వాని ముట్టవలెనని ఆయనను వేడుకొనిరి.
వాని ముట్టవలెనని ఆయనను వేడుకొనిరి. ఆయన ఆ గ్రుడ్డివాని చెయ్యి పట్టుకుని
ఆయన వాని గుడ్డివాని చేపట్టుకుని
ఊరి వెలుపలికి తోడుకొని పోయి
ఊరి వెలుపలకు తిరిగి
తోడుకొని పోయి వాని కన్నుల మీద ఉమ్మి వేసి
తోడుకొని పోయి వారి కన్నుల మీద ఉమ్ము వేసి
వాని మీద చేతులుంచి,
వాని మీద చేతులు ఉంచి,
నీకేమైనను
నీకేమైనను
కనబడుచున్నదా అని వానిని అడుగగా,
కనబడుచున్నదా అని వానిని అడగగా,
వాడు కన్నులెత్తి,
వారు కన్నులెత్తి,
మనుష్యులు నాకు కనబడుచున్నారు.
మనుషులు నాకు కనబడుచున్నారు.